కోల్కతాలో ట్రైనీ డాక్టర్స్పై జరిగిన అత్యాచారం ఘటన నిరసిస్తూ గాంధీలో జూనియర్ డాక్టర్లు చేస్తున్న ఆందోళనకు రాష్ట్ర మంత్రి సీతక్క సంఘీభావం తెలిపారు. తన నియోజకవర్గంలోని కొందరు పేషెంట్లు గాంధీలో ట్రీట్మెంట్ పొందుతుండగా వారిని పరామర్శించడానికి ఆమె బుధవారం ఉదయం వచ్చారు. ఈ నేపథ్యంలోని సమ్మె చేస్తున్న జూడాలతో మాట్లాడారు. డాక్టర్లపై దాడులు సరికాదని, ఇందుకు తమ ప్రభుత్వం ప్రత్యేక చట్టాలను తెస్తుందన్నారు.
దీర్ఘకాలికంగా కూడా ఇలాంటి జరగకుండా ఒక మంచి లక్ష్యంతో పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. మీరందరూ కూడా ఎక్కడ జరిగినా మరి మనకు జరిగినట్టుగా, మన తోటి సోదరికి జరిగినట్టుగా ఈ రోజు మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నందుకు మీకు కూడా మేము ఖచ్చితంగా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాము, మద్దతు తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా అప్పుడప్పుడు మన సెక్షన్, అది డాక్టర్ మెడికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, హాస్పిటల్స్ లో కావచ్చు, ఖచ్చితంగా ఒక అవేర్నెస్ లాగా ఇలాంటి అంటే సపరేట్ గా ఒక అవేర్నెస్ క్యాంప్స్ లాగా, ఒక అవేర్నెస్ మీటింగ్స్ లాగా పెట్టుకొని ఈ దేశంలో మహిళలకు ఎంత గొప్ప పూజించే ఆనవాయితీ ఉంది. మహిళలు లేకుంటే సృష్టి లేదు, మహిళలు లేని రంగం కూడా ఈ రోజు లేదు. రాను రాను అన్ని రంగాల్లోకి మహిళలు వస్తున్నారు. కాబట్టి మహిళ కాబట్టి ఏ రంగంలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ నైట్ అయినా డే అయినా, సింగిల్ ఉమెన్ ఉన్నా ఇట్లా అట్రాసిటీ చేస్తాం, చంపేస్తాం అనేటువంటి ధోరణి అనేది మనల్ని మళ్ళీ వెనకకు పంపించే పరిస్థితి వస్తుంది. అంటే బయటికి వెళ్ళి పని చేసుకోవాలంటే నిరంతరం వెంటాడుతూ ఉంటది, ఒక సెక్యూరిటీ లేదు మనకు, నేను సింగిల్ గా పోతున్నా అనేటువంటి భయంతో మనం ఎంతైతే స్వేచ్ఛగా పని చేసుకోగలగాలో చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. సో ఖచ్చితంగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మమతా బెనర్జీ గారు నిన్న కొంత స్పందించినట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది. తప్పకుండా మరి మా పార్టీ పరంగా కూడా దేశవ్యాప్తంగా మద్దతుగా పాల్గొంటా ఉన్నారు. ఈ రోజు కూడా మీరు చేస్తున్నటువంటి యొక్క దీక్షకు సంఘీభావం తెలియజేస్తూ వారి కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం జరగాలని మేము కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.